భక్తజనంతో పోటెత్తిన పోలేరమ్మ జాతర. అశేష భక్తుల నడుమ తిరుపతి జిల్లా నాయుడుపేట గ్రామ దేవత శ్రీ పోలేరమ్మ జాతర కన్నుల పండుగగా సాగింది. అమ్మవారి జాతరకు బయట ప్రాంతాల నుంచి తరలివచ్చిన బంధువులు, స్నేహితులతో ప్రతి ఇంటా సందడి వాతావరణం నెలకొంది. ఈ ఏడాది అత్యంత వైభవంగా గ్రామ దేవత పోలేరమ్మ జాతర వేడుకలను నిర్వహించారు. వేకువజాము నుంచి అమ్మని దర్శించుకునేందుకు భక్తులు క్యూలైన్లలో బారులు తీరారు.
ఈ పోలేరమ్మ టెంపుల్ కమిటీ ఆధ్వర్యంలో మనకి 28, 29 పోలేరమ్మ జాతర జరుగుతుంది. ఈ జాతరలో భాగంగా 28 తేదీ రాత్రి కార్యక్రమాలన్నీ ఊరేగింపు, అమ్మవారి ఊరేగింపు అన్ని ప్రశాంతంగా జరిగినాయి. ఇక్కడంతా ప్రజలంతా సహకరించారు, ప్రశాంతంగా జరిగింది. ఆ జాతరలో పాల్గొనే ఈ బేరిపేట వాసులైతేమి, కుమ్మరిగేరి వాళ్ళు, అట్లే వెన్నమల్ల వాళ్ళు అందరూ సహకరించారు. ప్రశాంతంగా జరిగింది. దీనికి పటిష్టమైన బందోబస్తుగానే ఏర్పాటు చేశాము. డిఎస్పీ ఆధ్వర్యంలో ఒక ముగ్గురు సిఐలు, దాదాపు ఒక 6 మంది ఎస్ఐలు, ఒక 5 స్పెషల్ పార్టీసు, ఒక 70 మంది కానిస్టేబుల్స్, హోంగార్డ్స్, ఏఎస్ఐస్ అంతా కలిసి ఒక 70 మంది, టోటల్గా ఒక 150 దాకా పోలీసు సిబ్బందితో మనం బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది. ట్రాఫిక్ రెగ్యులేషన్స్, ఎవరికి అంతరాయం, ప్రజలకు అంతరాయం కాకుండా వెహికల్కి అంతరాయం ట్రాఫిక్ రెగ్యులేషన్స్ చేశాము, డైవర్షన్ చేశాము. టెంపుల్ దగ్గర 24 గంటలు క్యూ మెయింటెనెన్స్కి సిబ్బందిని పెట్టాము. టెంపుల్ దగ్గర ప్రజలకు కానీ ఎలాంటి, అంటే భక్తులకు ఎలాంటి ఆటంకం జరగకుండా దర్శనం అందరికీ సక్రమంగా అందేటట్టు ఏర్పాట్లన్నీ చేశాము. ఎండోమెంట్ వాళ్ళతో కలిసి వాళ్ళతో.